అరే రాఘవా, దీనికి పెళ్ళవుద్దంటావా? వెంకట సుబ్బమ్మ కొడుకుతో అన్నది. రాఘవరావు కూతురు స్వాతి వైపు దిగులుగా చూశాడు. స్వాతి నలుపు, పెద్ద కూతురు దబ్బపండు ఛాయలో ఉంటుంది. కొడుకు మహేష్ కూడా మంచి రంగే. చిన్నది స్వాతి మాత్రం నల్లగా పుట్టింది. ఏమే కర్రీ అని పిలుస్తుంది నాయనమ్మ. అత్త తన కూతుర్ని చిన్నచూపు చూస్తూ కర్రీ అని హేళన చేయడం సహించలేకపోతుంది సత్యవతి. ఆమెది నిస్సహాయ స్థితి. మనవరాలిని నలుగురిలో హేళన చేయకూడదనే సంస్కారం లేదు ఆమెకు అని సరిపెట్టుకుంటుంది. నాయనమ్మ స్వాతిని కర్రీ అని హేళన చేస్తుంటే పెద్ద పిల్లలకు లోకువయింది. ఏమే బ్లాకీ అని ఏడిపిస్తుంటారు. స్వాతి ఏడుస్తుంటే తల్లి ఓదారుస్తుంది. నోరుమూయండ్రా, నవ్వినా నాపచేనే పండుతుంది, పెద్దయ్యాక అదే మీకంటే గొప్పదవుతుంది అని పెద్ద పిల్లల్ని మందలిస్తుంది సత్యవతి. అసమానతల మధ్య స్వాతి డిగ్రీ పాసైంది. పెద్ద కూతురు రమ్యభారతి డిగ్రీ తర్వాత బీఎడ్ చేసి టీచర్ జాబ్ సంపాదించింది. పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళింది. మహేష్ మల్టీమీడియాలో కోర్సులు చేసి ముంబైలో ఉద్యోగం తెచ్చుకున్నాడు. అక్కడే మరాఠీ అమ్మాయి స్మితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి కట్నం వస్తే బావుండు, స్వాతి పెళ్లికి ఆసరాగా ఉంటుందనుకున్న రాఘవరావు ఆశలపై నీళ్లు జల్లాడు కొడుకు. ఇదుగో అదుగో అని కాలం గిర్రున తిరిగి రాఘవరావు సర్వీస్ నుంచి రిటైర్ అయ్యాడు. పెద్ద పిల్లల పెళ్లిళ్లయి ఎవరిదారి వాళ్లు చూసుకున్నారు. గుడ్డిలో మెల్లగా రాఘవరావుకి స్వంత ఇల్లు మిగిలింది. చిన్నపిల్లకు కూడా పెళ్లైపోయుంటే వచ్చే పెన్షన్తో హాయిగా కాలం గడిచేది. ఇప్పుడు స్వాతి పెళ్లి ఒక పెద్ద సమస్య అయ్యింది. అసలే పిల్ల నలుపు, భారీగా కట్న కానుకలిస్తే గాని పెళ్లి కాదు. రిటైర్ అయిన తరువాత వచ్చిన డబ్బు పాత అప్పులకు సర్దుబాటయింది. చాలా భాగం కొద్దో గొప్పో మిగిలితే బ్యాంకులో వేశాడు. కూతురు పెళ్లికి అది ఏ మూలకు రాదు. రాఘవరావు కంటే అతని తల్లి వెంకట సుబ్బమ్మకు ఎక్కువ దిగులుగా ఉంది మనవరాలి పెళ్లి గురించి. కొడుకు మహేష్ చేతులెత్తేశాడు. నాన్న, ముంబైలో ఖర్చు ఎక్కువ, డబ్బులేం మిగలడం లేదు. మీ కోడలు కూడా జాబ్ చేస్తుంది కాబట్టి బొటాబొటిగా సరిపోతున్నది. స్వాతి పెళ్లికి నేను పెద్దగా డబ్బు సర్దుబాటు చేయలేను. ఇల్లు అమ్మేసి దాని పెళ్లి చేయండి, మీరు నా దగ్గరకొచ్చి ఉండండి అన్నాడు మహేష్. కొడుకు చెప్పింది ఎవరికీ సమ్మతం కాలేదు. మరాఠీ కోడలు తమని సరిగ్గా చూస్తుందో లేదోనని సత్యవతికి అనుమానం. రాఘవరావు ఇక్కడ మంచి కాలనీలో ఇండిపెండెంట్ హౌస్ కట్టించుకుని హాయిగా ఉంటున్నాడు. ముంబైలో ఇరుకు ఫ్లాట్లో ఎలా సర్దుకోవాలని జంకు. ఇక వెంకట సుబ్బమ్మ గోల పెట్టింది, నేనా బొంబాయి రాన్రా, ఇక్కడే ఏదైనా ఆశ్రమంలో చేర్పించు అని. స్వాతికి ఏదైనా ఉద్యోగం వస్తే బావుండును, అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. జాబ్ ఉంటే సంపాదిస్తున్నది కనుక ఏదైనా సంబంధం కుదురుతుందని రాఘవరావు ఆశ.
అది నిజమే. మనిషి వంక మహాలక్ష్మి తీరుస్తుంది. ఇంటర్ తర్వాత స్వాతికి ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు. కన్వీనర్ కోటాలో సీటు వచ్చే అవకాశం లేదు. మేనేజ్మెంట్ కోటాలో సీటు సంపాదించాలంటే డొనేషన్ కట్టాలి. గత్యంతరం లేక డిగ్రీలో చేర్పించాడు. ఇంజనీరింగ్ చదివి ఉంటే సాఫ్ట్వేర్ జాబ్ వచ్చుండేది. అదృష్టం లేదనుకున్నాడు రాఘవరావు. సత్యవతికి చిన్న కూతురు మీద సానుభూతి ఉంది. కన్న కడుపు కదా. అత్త కర్రీ అని హేళన చేస్తుంటే అడ్డుకుంటున్నది. పెద్ద పిల్లలకు నా రంగు వచ్చింది, స్వాతికి మీ కొడుకు రంగు వచ్చింది, తండ్రి పోలికలొస్తే అదేం చేస్తుంది అని అత్త మాటల్ని తిప్పికొట్టింది. ఎందుకు దాన్ని నల్లది అని చిన్నబుచ్చుతారు? ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్లుగా అది ఎవరికైనా నచ్చుతుందేమో. దాని అదృష్టం ఎలా ఉందో, రేపేం జరుగుతుందో ఎవరికి తెలుసు అని కూతుర్ని వెనకేసుకొచ్చేది సత్యవతి. అయినా స్వాతికి మనసులో బాధగా ఉండేది. లోకంలో తాను మాత్రమే నల్లగా ఉందా? ఎంతమంది లేరు? నాన్న కూడా నల్లగానే ఉన్నారు కదా. మరి అమ్మ ఆయనని ఎట్లా పెళ్లి చేసుకుంది? మగాళ్లకి రంగు పట్టింపు లేదా? ఆడపిల్లలకేనా రంగు పట్టింపు? ఇంట్లో వాళ్లే ఎత్తిపొడుస్తుంటే బయటివాళ్లు చిన్నచూపు చూడరా? స్వాతి అప్పుడప్పుడు ఆవేదనతోనూ ఆక్రోషంతోనూ కన్నీళ్లు కారుస్తుండేది. ఆమెకు జీవితం మీద విరక్తి పుడుతుంది. స్వాతి రోజురోజుకీ దిగులుతో ఎండిన కోనేరులా కళతగ్గుతుంది. కనుచూపు మేరలో చిన్న ఆశాకిరణం కూడా మినుకుమినుకుమనడం లేదు. అయినా ఆశావహ దృక్పథంతో ఏదైనా ఉద్యోగంలో చేరాలని ప్రయత్నాలు చేస్తుంది, కోర్సులు చేస్తుంది. స్వాతిది తండ్రి పోలిక. ఆయన రంగే కాదు, పర్సనాలిటీ కూడా వచ్చింది. అక్క అన్నల కంటే పొడుగు పెరిగింది. నలుపు అయినా ముఖంలో కళ ఉంది. ఇంట్లో చిన్నది కావడంతో బజార్లో ఏ చిన్న పనికైనా ఆమెనే పురమాయించేవాళ్లు. స్వాతి బాణంలా రివ్వున దూసుకెళ్లి పనులు చెక్కబెట్టి చిటికెలో తిరిగొచ్చేది. ఆమె వీధిలో పరిగెత్తుతుంటే కొంటెకుర్రాళ్లు రన్ బేబీ రన్ అని కామెంట్స్ చేసేవాళ్లు. స్కూల్లో, కాలేజీలో రన్నింగ్ ఛాంపియన్ స్వాతే. పరిగెత్తే అలవాటు తన తలరాత మారుస్తుందని స్వాతి కలలో కూడా ఊహించలేదు. ఒకరోజు సత్యవతి, స్వాతి గుడికి బయలుదేరారు. గుడి ముందు ఒక కారు ఆగింది. నడి వయసులో ఉన్న ధనలక్ష్మి కారులో నుంచి దిగింది. ఆమె స్థూలకాయురాలు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గుడివైపు వెళ్తుంది. ఇంతలో బైక్ మీద వచ్చిన దుండగులు ఆమె మెడలో ఉన్న చంద్రహారం తెంపే ప్రయత్నం చేశారు. ఒకడు బైక్ నడుపుతుంటే రెండోవాడు ధనలక్ష్మి మెడలో చంద్రహారం తెంపడానికి బైక్ దిగాడు. చంద్రహారం మూడు పేటల గొలుసు కావడంతో వాడి ప్రయత్నం విఫలమైంది. ధనలక్ష్మి వెర్రికేకలు వేస్తూ నేలమీద పడిపోయింది. బైక్ నడుపుతున్నవాడు తమ ప్రయత్నం విఫలమైందని గ్రహించి బైక్ స్టార్ట్ చేశాడు. రెండోవాడు బైక్ బ్యాక్ సీటులో ఎక్కబోతున్నాడు పరిగెత్తుతూ.
అప్పుడు స్వాతి మెరుపు వేగంతో వారిని వెంబడించింది. బైక్ స్పీడ్ పెరిగేసరికి బ్యాక్ సీట్లోకి ఎక్కలేకపోతున్నాడు రెండోవాడు. ఈ లోపలే స్వాతి వాడి షర్ట్ దొరికించుకుని గుంజింది. బ్యాలెన్స్ తప్పి వాడు వెల్లకిలా పడ్డాడు. వాడు లేచే లోపల కాలితో మొహం మీద ఎడా పెడా తన్నింది. దిమ్మ తిరిగింది వాడికి. జనం గుమ్మిగూడి వాడిని పట్టుకుని కరెంట్ స్తంభానికి కట్టేశారు. పోలీసులని పిలిపించి అప్పగించారు. స్వాతి మెరుపు వేగంతో పరిగెత్తి దుండగుడిని పట్టుకోవడంతో ధనలక్ష్మికి ఎంతో సంతోషం కలిగింది. స్వాతి గురించి వివరాలు అడిగి తెలుసుకుంది. ఆడపిల్లలు నీలా ధైర్యంగా రియాక్ట్ కావాలి, భలే పరిగెత్తావు, పీటీ ఉష గుర్తొచ్చింది నాకు అని స్వాతిని మెచ్చుకుంది. ధనలక్ష్మి సంపన్న కుటుంబీకురాలు. ఆమె భర్త ఫార్మాస్యూటికల్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్. భర్తకి స్వాతి గురించి చెప్పి వాళ్ల కంపెనీలో జాబ్ ఇప్పించింది. స్వాతి ఉద్యోగస్తురాలు కావడం ఇంటిల్లపాదిని సంతోషంలో ముంచెత్తింది. మనమరాలు సంపాదన పరురాలు కావడం వెంకట సుబ్బమ్మకి ఎంతో ఆనందం కలిగించింది. ఆమె ప్లేటు మార్చింది. నలుపైతే ఏమిటి? రాముడు నలుపు, కృష్ణుడు నలుపు. నలుపు నాణ్యమైనది. నా మనమరాలు బంగారం. రాఘవ, దానికి సంబంధం చూసి పెళ్లి చేయరా, దాన్ని పెళ్లి చూసి చచ్చిపోతా అంటుంది. నాయనమ్మ మాటలు విని స్వాతి నవ్వుకుంటుంది. అప్పట్లో తను నలుపు అని ఏ యువకుడికి నచ్చదని ఆత్మన్యూనతాభావంతో బాధపడుతుండేది. మామూలు డిగ్రీతో ఏ జాబ్ రాదని నిరాశలో కూరుకుపోయి నిరుత్సాహంతో కాలం గడిపేది. ఇప్పుడు స్వాతి లైఫ్ స్టైల్ మారింది. జాబ్ రావడం ఆమెలో ఆత్మవిశ్వాసం కలిగించింది. రాజహంసలా ఠీవిగా తలెత్తుకుని తిరుగుతోంది. నాకేం తక్కువ అన్నట్టు ప్రవర్తిస్తోంది. ఆమె చూపులో కూడా ఏదో శక్తి ప్రవహిస్తుంది. మనిషికి ధన సంపాదన ధీమా కలగజేస్తుందేమో. ఇప్పుడు స్వాతి కలువలు తామరలతో నిండి కళకళలాడుతున్న కోనేరులా ఉంది. ఆమె స్వరూపంలో ఎంతో మార్పు వచ్చి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఆ రోజు స్వాతి డ్యూటీ ముగించుకుని స్కూటీ మీద ఇంటికి తిరిగి వస్తోంది. అప్పుడు సాయం సంధ్యం మసకబారి చీకట్లు ముసురుకుంటున్నాయి. మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలో స్వాతి ఉంటున్న ప్రశాంత్ నగర్ కాలనీ, కాలనీ చేరేలోపు ఉన్న ఖాళీ స్థలం ముళ్ల చెట్లు పెరిగి నిర్మానుష్యంగా ఉంటుంది. స్వాతి మెయిన్ రోడ్ నుంచి కాలనీకి వెళ్లడానికి మలుపు తిరిగింది. అక్కడ పదిహేనేళ్ల పిల్లని ఇద్దరు పోకిరీలు టీజ్ చేస్తున్నారు. బైక్ మీద కూర్చుని ఆమె చుట్టూ రౌండ్లు వేస్తూ కదలనివ్వడం లేదు. ఆ పాప నిస్సహాయకమైన స్థితిలో ఏడుస్తుంది. ఆ దృశ్యం చూసి స్వాతి రక్తం మరిగింది. కోపంతో ఆమె ముఖం జ్వలించింది. స్కూటీ ఒక్క పక్కగా ఆపి స్టాండ్ వేసింది. విసురుగా వెళ్లి బైక్ వెనుక కూర్చున్న వాడి మెడ పట్టుకుని గుంజింది.
వాడు ధబీమని వెల్లకిలా నేలమీద పడ్డాడు. అంతే, ఆగ్రహంతో ఊగిపోతూ వాడి మొహం మీద కాలితో బలంగా తన్నసాగింది. వాడు అరుస్తూ దెబ్బలు కాచుకుంటూ లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. బైక్ నడుపుతున్నవాడు స్టాండ్ వేసి మొనగాడిలా వచ్చాడు. కాలెత్తి గుండె మీద తన్నింది. కరాటే పంచుల రుచి చూపించింది. ఆ ఇద్దరు పోకిరీలు చావు దెబ్బలు తిని రోడ్డు మీద దొర్లుతున్నారు. స్వాతి ఆ పాపను స్కూటీ ఎక్కించుకుని బయలుదేరింది. అక్కా, నీకు కరాటే వచ్చా? ఆశ్చర్యంతో అడిగింది ఆ పాప. ఆ, నేర్చుకున్నా. నువ్వు కూడా నేర్చుకో. ఎవడైనా అల్లరి పెడితే ఊరుకోకూడదు, ఎదురు తిరిగి తన్నాలి అని నవ్వింది స్వాతి. ఓ, నేర్చుకుంటానక్కా, మా స్కూల్లో కరాటే మాస్టర్ ఉన్నాడు అన్నది ఆ పాప. ఆ రోజు ఉదయం ఇంటి ముందు పోలీస్ వ్యాన్ ఆగింది. అప్పుడు రాఘవరావు వరాండాలో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. వ్యాన్ దిగి వస్తున్న ఎస్ఐ కానిస్టేబుల్స్ని చూసి కంగారు పడ్డాడు. స్వాతి ఎవరండి? గేటు తెరిచి వస్తూనే అడిగాడు ఎస్ఐ. మా అమ్మాయే, ఏం జరిగింది అని అడిగాడు. మీ అమ్మాయి నిన్న ఇద్దరు కుర్రాళ్లని చావగొట్టి వచ్చింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్నారు అన్నాడు ఎస్ఐ. ఎస్ఐ చెప్పింది విని రాఘవరావు నోరు తెరిచాడు. ఈ లోపల స్వాతి ఇంట్లోంచి బయటికొచ్చింది. సార్, ఏం జరిగిందంటే ఇద్దరు పోకిరీలు ఒక పాపని అల్లరి పెడుతున్నారు, అందుకే తన్నాను. లేకపోతే ఏం జరిగేదో. ఆ పాప మీద అఘాయిత్యం చేసి చంపేసేవాళ్లేమో. తర్వాత ఏమనుకుంటే ఏం లాభం? సీరియస్గా చెప్పింది స్వాతి. ఆమె ముఖంలో కోపం, ఆమె చెప్పే ధోరణి చూసి ఎస్ఐ తెల్లమొహం వేశాడు. ఆమెలో ఏమాత్రం జంకులేదు. తప్పు చేశానేమో అనే భావం కనిపించలేదు. ఈ స్వాతి మామూలమ్మాయి కాదనుకున్నాడు ఎస్ఐ. వాళ్ళెవరో అమ్మాయితో మాట్లాడుతూ నిల్చుంటే నువ్వు కల్పించుకుని కొట్టావని కంప్లైంట్ చేశారు అన్నాడు ఎస్ఐ. అలాగా, ఆ అమ్మాయి మా కాలనీలోనే ఉంటుంది, పదండి చూపిస్తాను, ఏం జరిగిందో చెప్తుంది. నేనే తప్పు చేశాను, నిన్న వదిలేశాను వాళ్ళని. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండాల్సింది. అయినా ఆ వెధవలు కంప్లైంట్ చేస్తే మీరెలా నమ్మారు? ఒక ఆడపిల్ల తన్నిందని పోలీసుల దగ్గరికి వెళ్లడమేంటి? సిగ్గులేని వెధవలు, ఛీ అని చీత్కారం చేసింది స్వాతి. పచ్చడైపోయారు. ఒకడికి కాలు మరొకడికి చెయ్యి విరిగి హాస్పిటల్లో ఉన్నారు. నయమేనండి, ఆ సమయంలో నా దగ్గర కత్తి ఉంటే పొడి చేసేదాన్ని, గన్ ఉంటే షూట్ చేసేదాన్ని కోపంతో అన్నది. అందులో ఒకడు నీ స్కూటీ నంబర్ ప్లేట్ సెల్ ఫోన్లో తీశాడు. ఆర్టీఓ ఆఫీస్లో అడ్రస్ ట్రేస్ చేసి మీ ఇంటికొచ్చాం. ఓకే, ఇప్పుడేంటి, పోలీస్ స్టేషన్కి రావాలి. సరే పదండి అని స్వాతి పోలీసులు వెంట బయలుదేరింది. రాఘవరావు వెంట వస్తానంటే వద్దని వారించింది. పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ నారాయణ్ సింగ్కి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పింది. స్వాతిని చూసి ముచ్చటపడ్డాడు ఇన్స్పెక్టర్. మగపిల్లల్ని ఎదురు తిరిగి తన్నే ఆడపిల్లలు అరుదుగా ఉంటారు. ఆడపిల్లలు నీలా డైనమిక్గా ఉంటే దేశంలో ఈవ్ టీజింగ్ ఉండదు అని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు ఇన్స్పెక్టర్.
ఒకరోజు అర్ధరాత్రి వెంకట సుబ్బమ్మకు గుండెల్లో నొప్పి వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లారు. స్టంట్ వేయాలన్నారు డాక్టర్లు. రెండు లక్షలు ఖర్చవుతుంది. నాకేం వద్దురా, అంత డబ్బు ఖర్చు చేయొద్దు. ఎనభై ఏళ్లు దాటిన దాన్ని ఇంకా ఎంతకాలం బతుకుతాను? మందులు తీసుకుంటా, ఉన్నంతకాలం ఉంటాను అన్నది వెంకట సుబ్బమ్మ. రాఘవరావుకి తల్లి చెప్పింది సమంజసంగానే ఉందనిపించింది. అయితే స్వాతి ఊరుకోలేదు. నాయనమ్మకి స్టంట్ వేయాల్సిందే అని పట్టుబట్టింది. బ్యాంక్కి వెళ్లి డబ్బులు తెచ్చి హాస్పిటల్ కౌంటర్లో చెల్లించింది. వెంకట సుబ్బమ్మ పూర్తి ఆరోగ్యంతో ఇంటికి తిరిగొచ్చింది. మా అమ్మగారు సెంచురీ కొడతారు అని హాస్పిటల్ డాక్టర్లు గ్యారంటీ ఇచ్చారు. ఇప్పుడు మనవరాలి మీద ఆమెకు ప్రేమ పొంగి పొర్లుతుంది. నా మనవరాలు బంగారం అని పొగుడుతోంది వెంకట సుబ్బమ్మ. అవును మామా, నీ నల్ల బంగారాన్ని అని తన మీద తానే జోక్స్ వేసుకుంటుంది స్వాతి. కాదే, ఇప్పుడు రంగు మారావు, చామన ఛాయలోకి వచ్చావు, నల్లదానివేం కాదు అంటోంది. తర్వాత ఒకరోజు రాఘవరావు ఇంటి ముందు కారాగింది. రాఘవరావు వెళ్లి గేటు తీశాడు. కారు దిగి వస్తున్నది ఒక్కప్పటి కలీగ్ రాజ్గోపాల్. అరే రాజ్గోపాల్, నువ్వా అంటూ వచ్చాడు రాఘవరావు. రాఘవా, అయితే ఇది మీ ఇల్లా? సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు రాజ్గోపాల్. అవును, మా ఇల్లే గాని నువ్వేంటి మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చావు అడిగాడు రాఘవరావు. ఇదిగో వీడు తీసుకొచ్చాడు అని తన వెనకున్న కొడుకుని చూపించాడు రాజ్గోపాల్. నమస్తే అంకుల్ అన్నాడు ఆదిత్య. మా చిన్నబ్బాయి ఆదిత్య చెప్పాడు రాజ్గోపాల్. ఆదిత్యను ఎక్కడో చూసినట్టుగా అనిపించింది రాఘవరావుకి. గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. బాబూ, నిన్నెక్కడో చూసినట్టుగా ఉందే అన్నాడు రాఘవరావు. ఇక్కడే మీ ఇంట్లోనే చూశారు అంకుల్. మీ స్వాతిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడానికి వచ్చిన ఎస్ఐని నేనే. అప్పుడు యూనిఫాంలో ఉన్నాను, అందుకే ఇప్పుడు గుర్తుపట్టలేకపోయారు అని నవ్వాడు ఆదిత్య. అలాగా అని ఆశ్చర్యం ప్రకటించి తర్వాత తేరుకున్నాడు రాఘవరావు. రాజ్గోపాల్ని అతని భార్య కొడుకుని ఇంట్లోకి ఆహ్వానించాడు. సత్యవతికి ఏం అర్థం కాలేదు. వీళ్ళెందుకొచ్చారో అనుకుంటూ అతిథి మర్యాదలు చేసింది. ఇప్పుడు మీ ఇంటికి ఎందుకొచ్చామంటే మీ అమ్మాయి స్వాతి మా వాడికి నచ్చిందట. మీతో మాట్లాడ్డానికి తీసుకొచ్చాడు. ఎవరో అనుకుంటూ వచ్చాను, తీరా చూస్తే నా కొలీగ్వి. బీరకాయ పీచు సంబంధమే. రిటైర్ అయిన తర్వాత మనం మళ్లీ కలవలేదు, ఇప్పుడిలా కలిసాం అన్నాడు రాజగోపాల్. అనుకోకుండా స్వాతికి పెళ్లి చూపులు ఏర్పాటయ్యాయి. స్వాతి ధైర్య సాహసాలు నచ్చి ఆదిత్య ఇష్టపడ్డాడు. స్వాతి కూడా ఆదిత్యను ఇష్టపడింది. ఇద్దరికీ వైభవంగా పెళ్లి జరిగింది. మా మనమరాలు బంగారం, ఎంతో అదృష్టవంతురాలు. రాజాలాంటి పెళ్లికొడుకు వెతుక్కుంటూ వచ్చాడు అని కనిపించిన వారికంతా చెప్తూ మురిసిపోతుంది వెంకట సుబ్బమ్మ.